జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాము? ద్రోణ పర్వం మూడో ఆశ్వాసంలో ఉన్నాము. 14వ రోజు యుద్ధం చెప్పుకుంటున్నాం. ఇప్పటి వరకు ఏం జరిగింది? అభిమన్యుడు చావుకు కారణమైనటువంటి సైంధవుణ్ణి సాయంత్రం లోపు చంపి తీరుతాను, లేదంటే గాండీవంతో సహా అగ్గిలో దూకుతానని అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు. 14వ రోజు యుద్ధం మొదలైంది. ద్రోణాచార్యుడు అద్భుతంగా శకట వ్యూహాన్ని పన్నాడు. అయినప్పటికీ అర్జునుడు ద్రోణాచార్యుని దాటుకుని, కృతవర్మను దాటుకుని, ఆ తర్వాత శృతాయుధుని, సుదక్షిణుని, శృతాయుని, ఆయుతాయుని, అంబష్టరాజుని దాటుకుని ముందుకు దిగ్విజయంగా కౌరవ సైన్యాన్ని నాశనం చేస్తూ వెళ్తున్నాడు. దీంతో దుర్యోధనుడికి ఒళ్ళు మండి, దీనంతటికీ కారణం ద్రోణాచార్యులే, ఆయన పాండవ పక్షపాతి, కావాలనే అర్జునుడు ముందుకు వెళ్ళేలా చేస్తున్నాడు, అర్జునుడు శపథం నెరవేర్చుకునేలా చేయడానికే కంకణం కట్టుకున్నట్టున్నాడు, ఈయన అసలు నా వైపు యుద్ధం చేయట్లేదు, పాండవుల వైపు యుద్ధం చేస్తున్నాడు, ఈయన సంగతి ఏంటో చూస్తానని చెప్పేసి శకట వ్యూహ ద్వారం దగ్గర ఉన్నటువంటి ద్రోణాచార్యుడి వైపు తన రథాన్ని మళ్లించాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. ఇక ఈ రోజు ఎపిసోడ్లో అసలు దుర్యోధనుడు వెళ్ళి ద్రోణాచార్యులతో ఏమన్నాడు, ద్రోణాచార్యుడు ఎలా రియాక్ట్ అయ్యాడు, అసలు ఇంకా ఎందుకు పాండవులు అర్జునుడిని చేరుకోలేకపోతున్నారు, వ్యూహాల లోపట ఏం జరుగుతుంది, బయట ఏం జరుగుతుంది, ఇదంతా కూడా మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. ఒక్కసారి దుర్యోధనుడు కోపంగా వెళ్తుంటాడు కదా, వెళ్తూ వెళ్తూనే ద్రోణాచార్యుల్ని నువ్వు మోసగాడివి, నువ్వు నమ్మించి మోసం చేస్తున్నావు, నువ్వు నా వైపు యుద్ధం చేయట్లేదు, నువ్వు పాండవుల వైపు యుద్ధం చేస్తున్నావు, నువ్వు ముమ్మాటికి పాండవ పక్షపాతివే, నువ్వు కప్పగొంతు పాము లాంటి వాడివి, అయ్యో నిన్ను నమ్ముకుని నేను మోసపోయానే, నిన్ను నిమిషంలో దాటి వచ్చేశాడు అసలు అర్జునుడు, అలా ఏ విధంగా సాధ్యమవుతుంది, నువ్వు కావాలని అర్జునుడు గెలిపించేలా చేస్తున్నావు, నువ్వు మాట ఇచ్చావు కదా, ఓ ధర్మరాజును పట్టుకుంటానని, జయద్రథుని రక్షిస్తానని నాకు మాట ఇచ్చావు, నాకు వరాల మీద వరాలు ఇచ్చావు, ఏం లాభం అవి ఏడ్చుకుంటూ కూర్చోవడానిక, ఎందుకు ఇలా చేశావు, నువ్వు ఎందుకు నీ నమ్మించి ఎందుకు మోసం చేస్తున్నావు, నువ్వు తేనె పూసిన కత్తి లాంటి వాడివి, నిన్ను నమ్ముకొని జయద్రథుడి ప్రాణాలు పణంగా పెట్టాను అయ్యో అని చెప్పేసి విపరీతమైనటువంటి మాటలు, అంటే ఒక గురువును అనలాని మాటలన్నీ కూడా దుర్యోధనుడు అంటూ ఉంటాడు. ఇక అప్పటికే ద్రోణాచార్యుడు కళ్ళు ఎర్రపెక్కిపోతాయి, ఆ రకంగా చూస్తుంటాడు దుర్యోధనుడిని. వెంటనే దుర్యోధనుడు మళ్ళీ మళ్ళీ తనను తాను తమదాయించుకుని, అయ్యో బాబు ఇప్పుడు కనుక ద్రోణాచార్యుడు నాకు ఎదురు తిరిగాడంటే ఇంకా నా సైంధవుని రక్షించేవాడే లేడు, అర్జునుని ఎదిరించేవాడే లేడు, ఏంటి నేను ఇలా అనేసాను అని చెప్పేసి వెంటనే గురువుగారు గురువుగారు తప్పైంది, ఏమనుకోకండి, నేను కోపంలో ఏదోటి అనేసాను, ఎక్కడ సైంధవుడి ప్రాణాలు పోతాయో అనేటువంటి భయంతో మిమ్మల్ని అన్నాను, అంతేకాని గురువును ద్వేషించేటువంటి మూర్ఖుని కాదు, దయచేసి మిమ్మల్ని నమ్ముకొని నేనున్నాను, నన్ను రక్షించాల్సినటువంటి బాధ్యత మీదే, దయచేసి నన్ను రక్షించండి అని చెప్పేసి ఇక పదే పదే ప్రాధేయపడుతుంటాడు. అంటే ఇక్కడ దుర్యోధనుడు రెండు రకాలుగా మనకు కనిపిస్తాడు. కోపంలో వచ్చినప్పుడు మాట్లాడింది ఒక రకంగా ఉంటుంది, అవసరానికి వచ్చేసరికి కాళ్ళబేరానికి వచ్చేస్తాడు. ఇక దుర్యోధనుడు అలా అనడంతో ద్రోణాచార్యులు అంటాడు, నీకేంటి పిల్లాటలుగా ఉందా, అర్జునుడిని ఆపడం అంటే మామూలు అనుకుంటున్నావా, అర్జునుని రథాన్ని ఒకసారి చూడు, కృష్ణుడు ఎలా పరిగెస్తున్నాడు.
పరిగెత్తిస్తున్నాడు. ఆ గుర్రాలు ఏమైనా నేల మీద ఉన్నాయి? అర్జునుడు గాండీవం నుంచి వచ్చినటువంటి బాణాలు మనకు తగిలే వరకు తెలియట్లేదు. ఆ రథం ఎక్కడుందో, అర్జునుడు బాణాలు ఎక్కడి నుంచి వేస్తున్నాడో. అర్జునుడు మహావీరుడని నీకు ఎన్నిసార్లు చెప్పినా, నెత్తి నోరు కొట్టుకొని చెప్పినా కూడా నువ్వు వినలేదు, యుద్ధానికి తెరలేపావు. అయినా ఇప్పుడు నేనేం చేస్తున్నాను, నేను శకట వ్యూహ ద్వార రక్షకుడుగా ఉన్నాను, ఇక్కడ నన్ను వదిలేసి నువ్వు రమ్మంటున్నావు. నేను ఈ ప్రాంతాన్ని వదిలేసి వస్తే పాండవులందరూ కూడా ఒక్కసారి వ్యూహంలోకి చొచ్చుకొని వస్తారు. అగ్గికి ఆజ్యం తోడైనట్టు అర్జునుడికి పాండవులు తోడైతే ఇంకా జయద్రథుని రక్షించడం అసాధ్యమవుతుంది. అందుకే నేను ఇక్కడ ఉండి పాండవులు ఎవరిని లోపలికి రాకుండా చూసుకుంటున్నాను. నేను ఎలాగో ముసలివాన్నయ్యాను, కానీ మీరంతా యువకులయ్యా, మీరందరూ కలిసి ఏదో రకంగా అర్జునుడిని ఆపండి, నేను ఇక్కడుండి పాండవులు ఎవరిని కూడా లోపలికి రాకుండా చూసుకుంటాను అంటాడు. దానికి దుర్యోధనుడికి ఒక్కసారి అంటే సొమ్మసిల్లిపోయినట్టు అవుతాడు. వెంటనే అంటాడు, మేము అర్జునుడిని చూసుకోవడం ఏంటి, అర్జునుడేమో విపరీతమైన కోపంలో ఉన్నాడు, ఇప్పుడు ఇంద్రుడు వచ్చినా కూడా అర్జునుడిని ఆపలేకపోతున్నాడు, కృష్ణార్జునులు కలిసి వస్తుంటే మేము ఎలా ఆపగలుగుతాము, కృతవర్మ లాంటి వాడిని చీమను తీసి పారేసినట్టు తీసి పారేశాడు, ఎలా గురువర్య మేము ఎలా అడ్డుకోగలుగుతాం, గురువు మాట తప్పకూడదు, కాబట్టి నువ్వు అన్నావు కాబట్టి నేను వెళ్తాను, నేను అర్జునుడితో యుద్ధం చేస్తాను, కానీ నేను నెగ్గుతాననేటువంటి ఆలోచన కానీ, నెగ్గుతాననేటువంటి ఆశ కానీ, సైంధవుని రక్షిస్తాననేటువంటి భరోసా కానీ నాకు ఉండదు కదా, ఏం చేయమంటారు అంటాడు. అప్పుడు ద్రోణాచార్యులు ఒక చిన్న నవ్వు నవ్వి, నువ్వు అన్నది ముమ్మాటికి నిజం దుర్యోధన, అర్జునుని ఆపడం అంత సులువైనటువంటి విషయం కాదు. అయితే ఈరోజు గురువు శక్తి ఏంటో నేను చూపిస్తాను నీకు, ఒక అద్భుతం చేసి చూపిస్తాను నీకు. ఈరోజు నేను ఒక దివ్య కవచాన్ని ఇస్తాను. ఈ కవచాన్ని అర్జునుని గాండీవం కానీ కృష్ణుని సుదర్శన చక్రం కానీ ఏమీ చేయలేదు. కృష్ణార్జునుడు కలిసి వచ్చిన ఈ దివ్య కవచాన్ని ఏమీ చేయలేరు. అలాంటి కవచాన్ని నీకు ఇస్తాను అని చెప్పేసి ఒక బంగారు కవచాన్ని తీస్తాడు. మంత్రోచ్చరణ చేసుకుంటూ ఆ కవచాన్ని ఏ విధంగా తొడగాలో దానికి అన్నిటి పద్ధతులన్నీ చేసుకుంటాడు. దుర్యోధనుని ఆచమనం చేసుకొని రమ్మంటాడు. దుర్యోధనుడు వెళ్ళి ఆచమనం చేసుకొని వస్తాడు. మంత్రపఠనం చేస్తూ ఆ దివ్య కవచాన్ని దుర్యోధనుడికి తొడుగుతాడు. దుర్యోధనుడికి తొడుగుతూ ఇదే అంటాడు, ఈ కవచాన్ని ఛేదించేటువంటి శక్తి ఎవరికీ లేదు. దీనిని లోగడ దేవరక్షణ కోసం బ్రహ్మదేవుడు సృష్టించాడు. బ్రహ్మదేవుడు దీన్ని దేవేంద్రుడికి ఇచ్చాడు, దేవేంద్రుడు అంగీరసుడికి ఇచ్చాడు, అంగీరసుడు బృహస్పతికి ఇచ్చాడు, బృహస్పతి మా గురువైన అగ్నివైశ్యులకి ఇచ్చారు, అగ్నివైశ్యుల వారు నాకు ఇచ్చారు. కాబట్టి ఇదిగో ఈ దివ్య కవచాన్ని నువ్వు ధరించు, వెళ్ళు, వెళ్ళి అర్జునునితో నువ్వు యుద్ధం చెయ్యి అని చెప్తాడు. ఇలా చెప్పగానే అక్కడ ఇదంతా ఎవరు చెప్తున్నారు, సంజయుడికి ధృతరాష్ట్రుని మధ్య జరుగుతుంటుంది కదా. వెంటనే ధృతరాష్ట్రుడు ఇలా అడుగుతాడు, అవును సంజయ, ఇదంతా బాగానే ఉంది, కానీ మరి పాండవులు ఏరి, ఎందుకు ఇంకా పాండవులు వ్యూహం లోపలికి చొచ్చుకురాలేకపోతున్నారు? అసలు పాండవులు మిగిలిన వీరులంతా ఏరి, దాదాపు మధ్యాహ్నం కాబోస్తుంది, ఒక్క అర్జునుడి గురించి చెప్తున్నావు, మిగిలిన వాళ్ళు ఏమయ్యారు అని అడుగుతాడు. అప్పుడు సంజయుడు అంటాడు, తొందరపడకు, చెప్తున్నాను విను. వ్యూహం లోపల అర్జునుడు ఇలా చెలరేగిపోతున్నాడు కదా, ఇక వ్యూహం బయట ఏం జరుగుతుందో చెప్తాను. ఈ రోజు దుష్టద్యుమ్నుడు ఒక సూర్యుడే అయిపోయాడు అనుకో, అతని వీరత్వానికి ఎదురు లేదన్నట్టుగా ఉన్నాడు. అసలు ద్రోణాచార్యుడి వ్యూహాన్ని మూడు పాయలు చేసి పడేశాడు. ఏ రకంగానైనా తన బావ ప్రాణాన్ని రక్షించడం కోసం తన ప్రాణాన్ని పణంగా పెడుతూ యుద్ధం చేశాడు. ఒక రకంగా ఈ రోజు ద్రోణాచార్యుడికి ధృష్టద్యుమ్నుడికి మధ్య జరిగినటువంటి యుద్ధం అనితర సాధ్యమైనటువంటి యుద్ధం, మహా అద్భుతం అనిపించాడు. ధృష్టద్యుమ్నుడు ఇలా రెచ్చిపోతుంటే ద్రోణాచార్యులు ఏమి తక్కువ తిన్నారా? అసలు వ్యూహాన్ని చెక్కు చెదరకుండా చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేశాడో అన్ని ప్రయత్నాలు చేశాడు. ఒక్కడే ఒంటరిగా ఎదుర్కొన్నాడు. మహాద్భుతమైనటువంటి యుద్ధ విద్యలన్నీ కూడా ప్రదర్శించాడు. ఇక జయద్రథుడి దగ్గర రక్షకుడుగా శల్యుడు ఉన్నాడు. అసలు ఈరోజు శల్యుడి గురించి చెప్పుకొని తీరాల్సిందే. జయద్రథుడికి కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. జయద్రథుని కాపాడుకుంటూనే వ్యూహం మధ్యలోకి వచ్చి పది పది విరాలు పది పది సార్లు చూస్తూ వెళ్ళాడు. ఒకసారి వ్యూహం దగ్గరికి వచ్చేసరికి ధర్మరాజు వ్యూహం లోపలికి చొచ్చుకురావడానికి చూశాడు. ధర్మరాజుతో అద్భుతమైనటువంటి యుద్ధం చేశాడు శల్యుడు. శల్యుడికి ధర్మరాజుకు మధ్య అద్భుతమైన యుద్ధం జరిగింది. మళ్ళీ ధర్మరాజు వెనక్కి వెళ్లాల్సి వచ్చింది. ఇక ఆ తర్వాత మిగిలినటువంటి వాళ్ళు ఎవరైతే భీముడితో వికర్ణుడు, వివిశాంతి, చిత్రసేనుడు యుద్ధం చేశాడు. బాహిలికుడు ఉపపాండవులతో యుద్ధం చేశాడు. దుశ్శాసనుడు సాత్యకి మీద పడ్డాడు. శకుని నకుల సహదేవులతో యుద్ధం చేశాడు. సోమదత్తుడు శిఖండితో యుద్ధం చేశాడు. అలంబసుడు ఘటోత్కచుడితో యుద్ధం చేశాడు. అసలు ఎవరికి ఎవరు తక్కువ కాదు, అద్భుతమైనటువంటి యుద్ధం చేశారు. అసలు ఈరోజు మొత్తంగా చూసుకుంటే ఇటు పాండవులు కానీ అటు కౌరవులు కానీ నువ్వెంత అంటే నువ్వెంత అని దూసుకుపెళ్ళారు. ఇటు దుష్టద్యుమ్నుని, భీముని, ధర్మరాజుని విపరీతంగా కూడా బాణాలతో కొట్టేశాడు ద్రోణుడు. వీళ్ళు కూడా అంతే అద్భుతంగా ఎదుర్కొన్నారు. ఇక దుష్టద్యుమ్నుడికి ద్రోణుడికి మధ్యలో అద్భుతమైనటువంటి యుద్ధం జరిగింది. ఒక సమయంలో ద్రోణాచార్యుడు దుష్టద్యుమ్నుడు విల్లు విరగొట్టేశాడు. వెంటనే దుష్టద్యుమ్నుడు ఒక కత్తిడాలు పట్టుకుని ద్రోణాచార్యుని చంపుతానని చెప్పేసి రథం దూకేసి వెళ్ళిపోయాడు. ఇంతలో మళ్ళీ కత్తిడాలును కూడా ద్రోణాచార్యులు విరగొట్టేశాడు. మరొక శక్తి తీసి అలా అలా బాణానికి తొడిగి వదిలేస్తున్నాడు. ఒక్క క్షణం అయితే ధృష్టద్యుమ్నుడు మరణించేవాడే. కానీ ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, కానీ సాచికి అద్భుతంగా వచ్చేసాడు. ఒక మెరుపు వచ్చినట్టుగా వచ్చేసి ఆ ద్రోణాచార్యుడి యొక్క ఏదైతే శక్తి ఉందో దాన్ని మధ్యలోనే ముక్కలు చేశాడు. పులి నోట్లో పడ్డ జింక పిల్లని కనుక, పులి నోటికి చిక్కిన జింక పిల్లని కనుక రక్షించుకుంటూ వెళ్ళినట్టుగా అద్భుతంగా సాచికి దుష్టద్యుమ్నుని రక్షించుకుంటూ వెళ్ళాడు. మహారాజా, ఈ రోజు కనుక సాచికి లేకపోయి ఉంటే ధృష్టద్యుమ్నుడు బ్రతికేవాడే కాదు. అద్భుతంగా కాపాడుకున్నాడు దుష్టద్యుమ్నుని. ఆ తర్వాత ద్రోణాచార్యుడికి విపరీతమైన కోపం వచ్చింది సాచికి. ఈ రోజు మహావీరుడు మహా అద్భుతమైన యుద్ధం చేసిందంటే సాచికి. ఇప్పటి వరకు యుద్ధం అంటే మనకు పరశురాముడు, కార్తవీర్యుడు, అర్జునుడు, భీష్ముడు ఈ నలుగురే గుర్తొస్తారు. వీరిని మించి అస్త్రశస్త్రాలు తెలిసిన వాళ్ళంటే మనకు కనిపించరు. కానీ ఈ రోజు చెప్తున్నాను మహారాజా విను, అసలు సాచికి యుద్ధం చేశాడే, మహాద్భుతమైన యుద్ధము. ద్రోణాచార్యుడి విల్లును విరగ్గొడుతూనే ఉన్నాడు. కనీసం ద్రోణాచార్యుడికి తన విల్లును ఎక్కిపట్టే అవకాశం కూడా ఇవ్వలేదు. ద్రోణాచార్యుడు ఇలా విల్లు పెట్టడము, సాచికి విరగ్గొట్టడం, ద్రోణాచార్యుడు విల్లు పెట్టడం, సాచికి విరగ్గొట్టడం, మహాద్భుతంగా యుద్ధం చేశాడు. ఒక రకంగా ద్రోణాచార్యుని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించాడు. ద్రోణాచార్యుడే సాచికి విద్యను చూసి ఆశ్చర్యపోయాడు. పైనుంచి యక్షులు, గంధర్వులు వీళ్ళందరూ కూడా అమ్మో శ్రీకృష్ణుడు తమ్ముడంటే ఇలా కదా ఉండాలి అని చెప్పేసి పాటలు పాడుతూ ఉండిపోయారు. ఈరోజు సాచికిని నిజంగా, ఎందుకంటే శ్రీకృష్ణుడు వెళ్ళేటప్పుడు సాచికిని పక్కన పెట్టుకొని మరీ చెప్పాడు. అండ్ అర్జునుడు ఈరోజు ధర్మరాజును రక్షించేటువంటి బాధ్యత సాచికి మీద పెట్టిపోయాడు. నిజంగా అర్జునుడి నమ్మకాన్ని పూర్తిగా నిలబెట్టుకున్నాడు సాచికి. ఎట్టి పరిస్థితుల్లోనూ ద్రోణాచార్యుడి చేతికి ధర్మరాజు చిక్కకుండా ఉండడానికి అన్నీ చేశాడు. మహాద్భుతమైనటువంటి అస్త్ర విద్యను ఈ రోజైతే ఖచ్చితంగా సాచికి ప్రదర్శించాడని చెప్పాలి. ఇలా సాచికి అద్భుతంగా ద్రోణాచార్యులతో యుద్ధం చేశారు. ఓ సమయంలో ద్రోణాచార్యులే వెనక్కి తగ్గి కనిపించారు. సాచికి తోడుగా కొద్దిసేపట్లోనే ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు కూడా వచ్చారు. దీనితోటి అసలు ద్రోణాచార్యులకి వీరికి మధ్య యుద్ధం అద్భుతంగా జరిగింది. దుష్టజీముడైతే వీళ్ళందరినీ దాటుకొని వెళ్ళి ఈ రోజే ద్రోణుని చంపుతానా అన్నట్టుగా విపరీతంగా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అసలు ఎవరి తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. ఇటు సాచికి ఇటు వీళ్ళు ప్రయోగించినటువంటి దివ్యాస్త్రాలన్నీ ఆకాశంలో ఢీకొన్నాయి. చాలాసేపు పట్టింది ఆ దివ్యాస్త్రాలు చల్లారడానికి. ఇలా అద్భుతమైనటువంటి యుద్ధము ఇరు పక్షాల వాళ్ళు చేశారు. అసలు దొమ్మి యుద్ధమే జరిగిందనుకో, వ్యూహం లోపల అర్జునుడు చెలరేగిపోతుంటే వ్యూహం బయట పాండవులు కౌరవులు కూడా చెలరేగిపోయారు. ఖచ్చితంగా పై చేయి అనేది పాండవులదే కనిపించింది. కానీ ఈరోజు చెప్పుకోదగ్గటువంటి మహాద్భుతమైనటువంటి యుద్ధ విద్యను చూపించినటువంటి వ్యక్తులైతే ఖచ్చితంగా మనకి ద్రోణాచార్యులు కనిపిస్తారు, సాత్యకి కనిపిస్తాడు, దుష్టజిమ్ముడు కనిపిస్తాడు. ఒక సమయంలో సాత్యకిని మూర్ఛపోయేలా దుశ్శాసనుడు చేస్తాడు. అసలు అద్భుతమైనటువంటి యుద్ధ విద్యలు ఇరువైపులా జరుగుతున్నాయి. సో యుద్ధం బయట ఇలా జరుగుతుంది, లోపల ఇలా జరుగుతుంది. ఇంతకీ ఆ కవచాన్ని వేసుకొని వెళ్ళినటువంటి దుర్యోధనుడు అర్జునుడితో యుద్ధం చేశాడా? ఎలాంటి యుద్ధం చేశాడు? అసలు ఏ రకంగా ఆయన దగ్గరికి, సైంధవుడి దగ్గరికి అర్జునుడు వెళ్లకుండా చేయడానికి ఇంకా ఏమేమి చేశారు? ఇటు బయట వ్యూహం బయట ఏం జరుగుతుంది, లోపల ఏం జరుగుతుంది, ఇదంతా మనం వన్ బై వన్ చెప్పుకుందాం. చెప్పాను కదా, 14వ రోజు యుద్ధం చాలా చాలా కీలక మలుపులు తిరిగిపోతుంది. అంటే ఎక్కడ మనకు సైంధవుని చంపే వరకు అనేకమైనటువంటి కీలక మలుపులు ఉంటాయి కాబట్టి మనం వన్ బై వన్ చెప్పుకుంటూ పోదాం. సో ఈ రకంగా దొమ్మి యుద్ధం అయితే జరుగుతుంది. అసలు ఎలా ఉంటుందంట తెలుసా? రక్తం ఏరులై పారుతూ ఉంటుంది. ఎవరి కలేబరం ఏంటో తెలియదు. ఆ పిశాచులంట నృత్యం చేస్తూ ఉంటాయంట. అంటే ఎవరి తలకాయ ఏదో, ఎవరి భుజాలు ఏవో, ఎవరి కాళ్ళేవో తెలియదు. ఎలా యుద్ధం జరుగుతుంటుందట అంటే శత్రువుని చంపిగానే నేను చావను అన్నట్టుగా రెచ్చిపోతుంటారు. అర్జునుని కాపాడుకోవడం కోసం పాండవులు, సైంధవుని కాపాడుకోవడం కోసం కౌరవులు తమ సాయ శక్తుల్ని పెట్టి పోరాడుతున్నారు. ఆ తర్వాత ఏం జరిగిందనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను Mahabharatham ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharatamలో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharatham ప్లేలిస్ట్ ఉంది చూడండి. Thank you. జై హింద్.